జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృషభ రాశి కలిగినటువంటి వారికి ఈ ఎనిమిదవ నెల అయినటువంటి ఆగస్టు మాసం ఒకటవ తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలంలో, అంటే ఈ నెల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగిన స్త్రీ పురుషులకి రాశి ఫలితాలలో ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నాయి, వారి వ్యక్తిగత జీవితంలో ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తుతాయి, ఈ మాసం అంతా కూడా వారు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏ ఏ అంశాల పట్ల అభివృద్ధి ఉంటుంది, అలాగే కొన్ని ఊహించినటువంటి పరిస్థితులు సంఘటనలు ఎలా జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ప్రథమంగా జరిగేటటువంటి అంశం ఏమిటంటే, వీరికి గతంలో మేలు చేసినటువంటి వారెవరు, కీడు చేసినటువంటి వారెవరు, తర్వాత కొన్ని స్నేహాల వలన గత కొంతకాలంగా సందిగ్ధంలో బాధపడుతున్నవి కానీ కొంతమంది విరోధుల్ని జయించడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కానీ అవి అవ్వకుండా వారి వలన చేతులు ఓడిపోవటము, వారి వలన మానసికమైనటువంటి బాధలు పడతాము, ఈ తరహా సంబంధించినవి కొంతమందితో పనికిరానటువంటి స్నేహాలు కానీ కొంతమందితో పూర్తిగా బంధాలు తెంచుకునే ప్రయత్నాలు, అది తోడపుట్టిన వాళ్ళైనా దరిదాపు దగ్గర వాళ్ళతోనైనా బంధుమిత్రులతోనైనా కానీ అటువంటి సమస్యకు సంబంధించిన స్నేహాలు, బంధాలు, బంధుత్వాలను తెంచుకొని ప్రశాంతతమైనటువంటి జీవితం వైపు అడుగులు వేసేటటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ రాశి కలిగిన వారికి మాత్రం ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయని చెప్పవచ్చు. తన అనుకున్న వారు తనకు మేలు చేయకపోయినా వీరికి దైవం వలన తమ స్వతహాగా ఎక్కడ పోగొట్టుకుందో అక్కడ తిరిగి తెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నం వలన ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి దైవ అనుగ్రహంతో వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి సంకల్ప ప్రభావంతో ఎదుటి వారికి వారు మంచి చేసినప్పుడు వారికి వారి నుంచి కీడు జరుగుతున్నప్పుడు భగవంతుడు చూస్తూ ఉండడు కాబట్టి మళ్ళా ఆ చెడు నుంచి వాళ్ళు దైవాన్ని ఉంది అని నమ్మాలంటే వాళ్ళకు జరిగిన నష్టం కూడా తిరిగి దానికి సంబంధించిన పరిహారం జరిగినప్పుడే నరుడు చెడగొట్టినా భగవంతుడు మనం చెడగొట్టలేదనేటువంటి మనుషులు నమ్ముతారు. అలాగే వీరికి ఇదేటటువంటి ప్రధానమైన అంశం ఈ సమయకాలంలో వీరికి జరుగుతుంది. అంటే కొంతమంది మనుషులు చెడగొట్టినా భగవంతుడు చెడగొట్టలేదు, నేను నమ్ముకున్న నీతి నిజాయితీ చెడగొట్టలేదు అనేటటువంటి తాత్పర్యం ఈ సమయకాలంలో వీరి జీవితంలో మాత్రం తప్పకుండా వర్తిస్తుందని మాత్రం చెప్పవచ్చు.
అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి వ్యక్తులతో, శత్రువులతో, విరోధులతో, మిత్రులతో కూడా అన్నిటితో కూడా కొన్ని స్నేహాలకి, కొంతమంది వ్యక్తులకి పరిచయాలు అన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి. పెట్టేసేటటువంటి పరిస్థితులు కూడా మీకు జరుగుతాయి. మీరు గత ప్రభావం కన్నా ఈ సమయకాలంలో మీకోసం, మీ కుటుంబం కోసం, పిల్లల కోసం, ఇక మీదటి నుంచి మీ జీవితానికి సంబంధించిన ప్రారంభం చేసే కార్యక్రమాల మీద మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు కూడా చేసేటటువంటి పరిస్థితులు అనుకోకుండా మీకు ఎదురయ్యేటటువంటి విధానాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా బంధుమిత్రుల యొక్క ప్రేమాభిమానాలని వీరు కాదనుకొని పోవటము, దాని వలన వ్యక్తిగతంగా వీరు స్వతహాగా వాళ్ళని జయించడానికి ఎలా బ్రతకాలనేది తెలుసుకోవటము, ఇది కూడా వీరికి ఈ సమయకాలంలో ఏర్పడుతుంది. ఇకపోతే గత ప్రభావంతో పాటు పోలిస్తే వ్యక్తిగతంగా మనిషి జీవితంలో ఆర్థిక స్థితిగతులు కూడా చాలా ప్రథమంగా ఉండాలి. అంటే ఆదాయము, తర్వాత బతుకు తెరువుకు సంబంధించిన లక్ష్మి కలిసి రావటము, ఆర్థిక పరిస్థితులు మంచిగా ఎదుగుదల ముందుకు వెళ్ళటము, ఏదైనా చేసేటటువంటి కార్యక్రమాల్లో కూడా కలిసి వచ్చి ముందుగా దాన్ని డెవలప్ చేసుకోవటము, అలాగే ఏదైనా మనకి కొన్ని అప్పులు, రుణాలు ఈ సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు కూడా మనిషి జీవితంలోని కొంతవరకు చాలా మేజర్ ఎఫెక్ట్ ఆ ప్రభావం పడుతూ ఉంటుంది. అలాంటి సంబంధించిన అంశం ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో మీకు ఈ శ్రావణ మాస కాలంలో ముఖ్యంగా మీరు నోట్ చేసుకున్నట్టుగైతే మూడు విషయాలు మాత్రం ఆర్థికంగా డెఫినెట్గా జరుగుతాయి మీకు. ఒకటి మెయిన్, రుణ బాధల్లో నుంచి మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరు బయటపడేటటువంటి ప్రయత్నం ఈ మాసం పూర్తయ్యే లోపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మీ రుణాల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి అప్పుల్లో నుంచి ఒకటి. ఇక నెక్స్ట్ రెండోది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ధనం కలిసి రావటము, తర్వాత ఊహించని స్థితిలో మీకు లక్ష్మి ఎదురవటము, ఏదో ఒక విధంగా మీకు అనేటటువంటి పరిస్థితులు కాకుండా గతంలో ఎక్కడైనా మీరు పెట్టిన ప్రయత్నం కానీ చేద్దాం అనుకుని జరగకపోవటం కానీ, ఇస్తానుకున్న వాళ్ళు ఇవ్వకపోవటం కానీ, ఈ తరహా సంబంధించిన వాటిలో కూడా, లేదా బతుకుదెరువు సంబంధించిన వాటిలో మీ వ్యక్తిగత జీవితాల్లో మీ బతుకుదెరువు చేసే పనుల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు లక్ష్మీ పరంగా కలిసి వచ్చేటటువంటి యోగం ఉంటుంది. ఇది రెండో అంశం. ఇక మూడోది ఏంటంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు వ్యాపారస్తుల్లో బతుకుదెరువు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి పని చేసుకుని జీవిస్తూ ఉంటారు. వారికి రుణాలు కొంచెం తీసుకొని బతుకుదెరువులో పెట్టుబడులు పెట్టినవి కలిసి రాక, తర్వాత ఉద్యోగాలకు సంబంధించి కొంత ఖర్చు పెట్టుకొని తిరిగినా కానీ దానికి ఫలితాలు లేక, ఉద్యోగాల్లో వచ్చే రూపాయి సరిపడక, ఉద్యోగాలు డెవలప్ అవ్వాలనుకున్న ముందుకు పోలేక, ఇలా ఏదైతే గతం నుంచి కాస్త సరి సరిపడని విడివిడి ప్రభావంతో ఏదైతే ఉండి లేనటువంటి దానితో ముందుకు వెళ్తున్న పరిస్థితులు ఉన్నాయో అవి ఇప్పుడు కాస్త మీకు అనుకూలంగా మారటము, తర్వాత ఆర్థికంగా బతుకుదెరువు పరంగా కూడా మీకు ఒక పొజిషను స్థిరత్వం ఏర్పడేటటువంటి యోగం ఈ సమయకాలంలో ఈ వృషభ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతాయని చెప్పవచ్చు. ఇక తదుపరి అంశం ఏమిటంటే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు. మీకు ఏదైతే కుటుంబంలో భార్య పిల్లల మధ్య, ఇంట్లో కుటుంబంలో అన్నాదమ్ములు, అమ్మా నాన్న, కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్లో గత కొంతకాలంగా చిన్న చిన్న వాగ్వాదాలు, విభేదాలు, ఇబ్బంది కలిగినటువంటి అంశాలు ఉన్నాయో అవి కాస్త వారికి వారికి గుణపాఠం అయ్యేలాగా కొన్ని కుదుట పడేటటువంటి పరిస్థితులు ఆటోమేటిక్గా మీ చేతుకుండా మీరు చేసేటటువంటి మార్గాలు జరుగుతాయి, స్త్రీలు కానీ పురుషులు కానీ. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు, విభేదాలు కూడా సమస్య పోయి కాస్త అనుకూలంగా ఉంటారు. కానీ చివరి ఇరవై మూడో తారీఖు అమావాస్య ఈ శనివారం రోజు వస్తుంది. ఈ అమావాస్యకి దరిదాపుల్లో మాత్రము కొన్ని భార్యాభర్తల మధ్య వ్యతిరేకతలు, మాట మాట పడకపోవటం, కొద్దిగా గొడవలు రావటము ఈ తరహా జరగవచ్చు. వాటిలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండే మంచిది. ఇక అదేవిధంగా కొంతమంది ఏదైతే మీకు శత్రువుల నుంచి కాస్త అనుకోకుండా ఎదురుపడటము, శత్రువులు వలన మీరు, మీ వలన శత్రువులకు కొంచెం వ్యతిరేకతలు, ఇబ్బందులు అధికంగా ఏర్పడటం జరుగుతాయి. ఇక మీరు ముఖ్యంగా ఈ మాసకాలంలో పాటించాల్సిన అంశం ఏంటంటే కాస్త మౌనం ఎక్కువగా ఉండాలి. ఎవరితో ఎక్కువగా స్నేహాలు చేయకూడదు. కడుపులో ఉన్న విషయాన్ని ఎవరికి చెప్పుకోకూడదు. అందరూ నా వాళ్ళే అని చెప్పి నమ్మి మీకు మీరు నామాలు పెట్టుకునే పనులు చేసుకోవద్దు. దానికని ఎంతగా మీరు ఒంటరిగా ఉండి, ఎంతగా ఒకరు దూరంగా ఉండి మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు నేర్పుకొని ముందుకు వెళ్తారో ఈ సమయకాలం మీకు అంత మంచిది. ఇక పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలలో కుటుంబంలో పెళ్ళిళ్ళకి సంబంధించిన కొన్ని నిర్ణయాలు మ్యాక్సిమం ఈ నైంటీ నైన్ పర్సెంట్ ఈ మాసకాలంలో తీసుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గతంలో ఏదైతే కొన్ని కుటుంబంలో పిల్లలకు సంబంధించి, కుటుంబంలో కొన్ని వివాహ శుభ కార్యక్రమాలకు సంబంధించి అవ్వక దానివల్ల వేదన పడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఈ సమయకాలంలో ఒక కొలిక్కి వచ్చి, అంటే అవుతుందా లేదనుకున్న పరిస్థితి నుంచి అవుతుంది ఫలాందని పూర్తిగా మనకు ఒక దారి దొరికేటటువంటి అవకాశం జరుగుతుంది. దానికి సంబంధించిన ఒక శుభప్రదమైనటువంటి అంశాలు కూడా ముడిపడే ప్రయత్నాలు ఈ సమయంలో మీకు జరుగుతాయి. అలాగే ఇంకొన్ని గృహాలకు సంబంధించి ఇల్లు మారేవాళ్ళు, కొంతమంది గృహాలు అద్దె ఇల్లులు మారేవాళ్ళు కానీ సొంత ఇల్లు కొనుక్కోవాలనుకున్నవారు, భూములు కొనుగోలు చేసుకోవాలనుకున్నారు. కాస్త కష్టమైనప్పటికీ కూడా సమయానికి లక్ష్మిని ఏర్పరచుకొని ఆయా సంబంధించినవి కొనుగోలు చేయటము, వాటి నుంచి బయటపడే ప్రయత్నాలు చేయటము, తప్పకుండా వాటి పరంగా కూడా వీళ్ళకి కలిసి వచ్చే ప్రయత్నాలు జరగటం జరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాలి. వీలైనంత వరకు కొన్ని చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే మంచిది. ప్రతి మనిషి ఎవరు బుద్ధిమంతుడు భూమి మీద ఎవరు ఉండరు. కానీ కొంతమంది ఉండేవాళ్ళు ఉన్నప్పటికీ కొంతమంది కొన్ని పరిస్థితుల వలన, కొన్ని స్నేహాల వలన అనుకోకుండా కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. కానీ అలాంటి తప్పటడుగులు వేసేటటువంటి ప్రక్రియలలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యసనం, అంటే కొంతమంది తాగుడు కావచ్చు, ఒకరు పరస్త్రీలు కావచ్చు, కొంతమంది ఉద్యోగాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ సమయకాలంలో మీరు అసలుకి వాటికి ఎంత దూరంగా ఉంటే మీ భవిష్యత్తుకి అంత మంచిది అనేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని చెప్పి అప మీకు మీరుగా మైండ్ స్టాండర్డ్ లేని నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళ మాట విని ఆకర్షితులై వెంటనే వెళ్ళటము, వాళ్ళు చెప్పిన కాడికి పోవటము, ఏదైనా చెప్పంగానే గబక్కన నమ్మి రావటం, ఇలాంటి ప్రయత్నాలు ఏవి కూడా స్త్రీలు కానీ పురుషులు కానీ పెట్టుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా బలమైన సమస్యలతో బాధపడుతూ, కొన్ని బయటకు చెప్పుకోలేని అంశాలతో, చాలా కాలంగా ఏదైనా సమస్యలతో వేదన పడుతూ అవి ఎలా తీర్చుకోవాలో తెలియక బాధపడుతున్నటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉన్నా అలాంటి వాళ్ళు ఎంతోమంది కూడా కామెంట్స్లో కొన్ని అడుగుతూ ఉన్నారు. కానీ అలాంటి సమస్యలు ఉన్నప్పుడు కింద కనబడుతున్న నెంబర్ల ద్వారాగా మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ వివరాలు పంపించి మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా పూర్తిగా నూటికి నూరు శాతము ఒక తొమ్మిది నుంచి పన్నెండు రోజుల వ్యవధి కాలంలోనే పూర్తిగా పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ప్రతిదీ కూడా నెలవారీ మాస ఫలితాలని, ఇంకా ఎన్నో రాసుల వారికి సంబంధించిన అంశాలను చెప్పే విషయాలు కూడా మీరు పూర్తిగా వినడానికి కూడా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సంతోషం. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.